భగవద్గీతకు నేపథ్యం ఈ అంశాన్ని గురించి తెలుసుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. పూర్వము భూమిని పరిపాలించిన భరత మహారాజు నుండి వచ్చినట్టి కురువంశంలోనే సోదరులైన ధృతరాష్ట్రుడు, పాండురాజు జన్మించారు. భరత మహారాజు నుండి మహాభారతం అనే పేరు వచ్చింది. జ్యేష్ఠ సోదరుడైన ధృతరాష్ట్రుడు పుట్టుగ్రుడ్డి అయిన కారణంగా అతనికి చెందవలసిన రాజ్యం సోదరుడైన పాండురాజుకు దక్కింది. పాండురాజు యుక్త వయస్సులోనే మరణించినప్పుడు అతని ఐదుగురు పుత్రులైన ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు తాత్కాలికంగా రాజైనట్టి ధృతరాష్ట్రుని రక్షణలోకి వచ్చారు. ఈ విధంగా ధృతరాష్ట్రుని పుత్రులు, పాండురాజు పుత్రులు ఒకే రాజగృహంలో పెరిగి పెద్దవారయ్యారు. ఇద్దరూ కూడా ప్రవీణుడైన ద్రోణునిచే యుద్ధ విద్యలో శిక్షణను పొందారు. గౌరవనీయుడైన భీష్మ పితామహునిచే మార్గదర్శనం చేయబడ్డారు. అయినా ధృతరాష్ట్రుని పుత్రులు, ప్రత్యేకంగా పెద్దవాడైన దుర్యోధనుడు పాండవులను ద్వేషించాడు, ఓర్వలేకపోయాడు. గ్రుడ్డివాడు దుష్టమతి అయిన ధృతరాష్ట్రుడు పాండు సంతానం కాకుండా తన పుత్రులే రాజ్యాన్ని పొందాలని కోరుకున్నాడు. ఆ విధంగా ధృతరాష్ట్రుని సమ్మతితో దుర్యోధనుడు పాండుసుతులను చంపడానికి కుట్ర పన్నాడు. కానీ పాండవులు తమ పినతండ్రి అయిన విదురుని, తమ మేనబావ అయిన శ్రీకృష్ణుని రక్షణచే తమపై జరిగిన పెక్కు ప్రాణహాని యత్నాల నుండి తప్పించుకున్నారు. ఇక శ్రీకృష్ణుడు సామాన్య మానవుడు కాక ధరణిపై అవతరించి సమకాలీన రాజవంశంలో రాజుపాత్రను పోషిస్తున్నట్టి సాక్షాత్తు దేవదేవుడు. ఆ పాత్రలో అతడు పాండురాజు పత్ని అయిన కుంతీదేవికి మేనల్లునిలాగా కూడా ఉన్నాడు. కనుక బంధువుగాను నిత్య ధర్మోద్ధారకునిగాను శ్రీకృష్ణుడు ధర్మాత్ములైన పాండుతనయులను అనుగ్రహించి రక్షించాడు. అయినా చివరకు తెలివిగల దుర్యోధనుడు పాండవులను జూదానికి ఆహ్వానించాడు. ఆ మహావిపత్కరమైన ఆటలో దుర్యోధనుడు అతని సోదరులు పాండవ పత్ని పతివ్రత అయిన ద్రౌపదిని గెలుచుకొని రాకుమారులు రాజులు ఉన్నట్టి సభ ఎదుట ఆమెను వివస్త్రను చేసి అవమానించడానికి ప్రయత్నించారు. శ్రీకృష్ణుని దివ్య అనుగ్రహమే ఆమెను అప్పుడు కాపాడింది. కానీ మాయాజూదం పాండవుల రాజ్యాన్ని హరించి వారిని 13 ఏళ్ల పాటు వనవాసానికి పంపింది. వనవాసం నుండి తిరిగి వచ్చిన తరువాత పాండవులు ధర్మయుతంగా తమ రాజ్యాన్ని దుర్యోధనుని తమకు ఇవ్వమని దుర్యోధనుని అడిగారు. కానీ అతడు మొండిగా దానికి నిరాకరించాడు. రాజులుగా ప్రజాపాలనలో సేవ చేయడానికి కంకణబద్ధులైన పంచపాండవులు తమ కోరికను 5 ఊళ్లకు కుదించుకున్నారు. కానీ దుర్యోధనుడు వారికి సూది మొన మోపినంత స్థలం కూడా ఇవ్వను అని మొండిగా సమాధానం ఇచ్చాడు. ఇదంతా జరుగుతున్నప్పుడు పాండవులు సహనంతో ఓర్పుతో ఉన్నారు. కానీ ఇప్పుడు యుద్ధం అనివార్యమైనదిగా కనిపించింది. అయినా ప్రపంచ రాజులందరూ విడిపోయి కొందరు ధృతరాష్ట్రుని పుత్రుల పక్షంలో, ఇతరులు పాండవుల పక్షంలో చేరిపోయారు. స్వయంగా శ్రీకృష్ణుడు పాండుపుత్రుల పక్షాన రాయబారిగా ధృతరాష్ట్రుని సభకు వెళ్ళి శాంతిని అర్థించాడు. అతని అభ్యర్థనము నిరాకరించబడటంతో యుద్ధము అప్పుడు నిశ్చయమైంది. మహోన్నత ధర్మస్వరూపులైన పాండవులు శ్రీకృష్ణుని దేవాదిదేవునిగా గుర్తించారు. కాగా ధృతరాష్ట్రుని దుష్టపుత్రులు అది చేయలేదు. అయినా నాస్తికుల కోరిక ప్రకారమే శ్రీకృష్ణుడు యుద్ధంలో ప్రవేశించడానికి ఒప్పుకున్నాడు. భగవంతునిగా అతడు స్వయంగా యుద్ధం చేయబోడు. కానీ కోరుకున్నవారు శ్రీకృష్ణుని సైన్యాన్ని ఉపయోగించుకోవచ్చు. ఇంకొక పక్షం వారు స్వయంగా శ్రీకృష్ణుని సలహాదారునిగా, సహాయకునిగా పొందవచ్చు. అప్పుడు రాజనీతి చతురుడైన దుర్యోధనుడు కృష్ణుని సేనాబలమును చేజిక్కించుకున్నాడు. కాగా పాండవులు అంతే ఉత్సాహంతో స్వయంగా శ్రీకృష్ణునే పొందారు. ఈ ప్రకారంగా శ్రీకృష్ణుడు సుప్రసిద్ధ విలుకాని రథాన్ని నడపడానికి సన్నద్ధుడై అర్జున రథసారథిగా అయ్యాడు. యుద్ధ సన్నద్ధులైన ఇరుపక్షాల వారు వ్యూహంగా నిలువబడినప్పుడు ధృతరాష్ట్రుడు ఆతృతతో తన కార్యదర్శి అయిన సంజయుని, యుద్ధభూమిలో నా కుమారులైన కౌరవులు పాండుపుత్రులైన పాండవులు ఏం చేశారు అనే ప్రశ్నతోనే భగవద్గీత మొదలవుతుంది. ఇది భగవద్గీతకు నేపథ్యం. ధన్యవాదాలు.